అండి నమస్తే. చాలామంది రైతులు మనల్ని ఇప్పుడు అడుగుతున్న మేజర్ సమస్య ఏంటంటే పూత అధికంగా రావాలి, అలాగే వచ్చిన పూత డ్రాప్ కానట్టుగా పిందెగా సెట్ అవ్వాలని ఇదే సమస్య గురించి అడుగుతున్నారు. సో ఫొటోస్ అయితే కూడా పంపించడం జరుగుతుందండి. సో వాటికి వాడుకోవాల్సిన బెస్ట్ రెండు మందులు అయితే చెప్తాను. వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. సో రైతులకైతే వీడియోని షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మొదటి ప్రోడక్ట్ వచ్చి మనకు యూపీఎల్ వాళ్ళది మనకు విపుల్ అని దొరుకుతుంది. సో మనకు ట్రైకాంటనల్ 001% అయితే ఇందులో ఉండడం జరుగుతుందండి. సో ఇది ఒక హార్మోన్, మొక్కకు కావాల్సిన హార్మోన్ అనేది అందించి పూత ఎక్కువగా వచ్చి మనకు ఆ పూత డ్రాప్ కానట్టుగా పిందెగా సెట్ అవ్వడానికి మీకు పనిచేయడం జరుగుతుంది. మీకు విపుల్ ఫోటో అయితే కూడా కింద డిస్ప్లే చేస్తాను. సో విపుల్ అయితే ఒక 250 నుంచి 250 ml వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో విపుల్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే మనకు వారధి అగ్రిటెక్ వాళ్ళది సఫారీ అని దొరుకుతుంది. సో మనకి సఫారీ అనేది మనకు మిరప పంటలో పూత అధికంగా వచ్చి కాప్ సెట్ అవ్వడానికి మనకు చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ఈ సఫారీలో వచ్చి గ్రోవెల్ అనేది ఒకటి ఉంటుంది, సఫారీ అని ఒకటి ఉండడం జరుగుతుంది. సో ఈ సఫారీ గ్రోవెల్ అయితే రెండు కలిపి వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. పూత అధికంగా వచ్చి కాప్ సెట్ అవుతుంది. ముడత సమస్య, ఎర్రనల్లి ఉన్న తామర పురుగు ఉన్నా కూడా కంట్రోల్ అయ్యి మనకు మంచిగా మొక్క గ్రోతింగ్ రావడం జరుగుతుంది. సో ఈ రెండిట్లో మీకు ఏది అవైలబుల్గా ఉన్నా దాన్ని వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది.